19వ డివిజన్, 38వ డివిజన్, ఈ రెండు డివిజన్ల మధ్యలో ఒక ప్రధానమైనటువంటి ప్రజలకెంతో మేలు చేసే అరవింద్ నగర్ ఈ యొక్క రైల్వే బ్రిడ్జ్, ఈ యొక్క రైల్వే బ్రిడ్జ్ ఎంతో ప్రజలకు మేలు చేస్తుంది, ఉపయోగకరంగా ఉంటే. ఇక్కడ అనేక అడ్డంకులు ఉన్నాయి. నగర కమిషనర్ నందన్ గారితో కలిసి, రైల్వే అధికారులతో కలిసి ఈ యొక్క అరవింద్ నగర్ ఈ యొక్క బ్రిడ్జిని ప్రజలకు ఇంకాస్త మేలు చేసే విధంగా ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం గురించి పరిశీలన కోసం రావడం జరిగింది. రైల్వే అధికారులు, కార్పొరేషన్ అధికారులు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు అతి త్వరలోనే ఆచరణ చేసి చూపిస్తామని, అప్పుడు ఈ అరవింద్ నగర్ ఏదైతే రైల్వే అండర్ బ్రిడ్జి ఉందో ఇది ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎంతో మేలు చేస్తుందని బలంగా విశ్వాసం వ్యక్తం చేస్తూ, ఇందుకు సంబంధించినటువంటి డ్రైన్లు కావచ్చు, ఏదైతే ఆ యొక్క మూసివేసినటువంటి ద్వారాలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేదానికి అతి త్వరలోనే కృషి చేసి ఈ యొక్క అండర్ బ్రిడ్జి ప్రజలకి మరింత ఉపయోగపడేటట్టు, ముఖ్యంగా నడిచి వెళ్ళే వాళ్ళకి, లేదు స్కూటర్లో వెళ్ళే వాళ్ళకి, లేదు ఆటోలో వెళ్ళే వాళ్ళకి అందరికీ మేలు చేసే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని మాటిస్తున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ kotamreddy sridhar reddy గారి యొక్క ఆదేశాల మేరకు మాజీ మేయర్ భానుశ్రీ గారు, అదేవిధంగా స్థానిక టీడీపీ నాయకులు మదన్మోహన్ రెడ్డి గారు మరియు మున్సిపల్ సిబ్బంది, రైల్వే సిబ్బంది అందరూ కూడా ఈ అరవింద్ నగర్ రైల్వే అండర్ బ్రిడ్జిని సందర్శించడం జరిగింది. నిజానికి ఇక్కడ వెంట్ దాదాపు 20 ఫీట్ విడ్త్ ఉన్నప్పటికీ ఇక్కడ సరైనటువంటి మెయింటెనెన్స్ లేకపోవడం వలన అటు పాదచారులకు కావచ్చు, ఇక్కడ 2 వీలర్స్ 4 వీలర్స్ అందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నపాటి వర్షానికే ఇక్కడ వాటర్ ఎక్కువ వచ్చేసి పబ్లిక్ ట్రాఫిక్కి చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి మరి గౌరవ శాసనసభ్యులు గారు ఇక్కడ దీన్ని ప్రజలకు ఉపయోగార్థం దీన్ని విస్తరణ చేయాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ వెంట ఎంతైతే ఉందో అంత మొత్తాన్ని కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చేందుకు దానికి ముందు వేసినటువంటి కల్వర్టును కూడా అవసరాన్ని బట్టి దాన్ని కూడా ఎక్స్టెండ్ చేసి చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉంటే అవి కూడా తీసి ఎమ్మెల్యే గారి సహకారంతో వాటిని కూడా తీయాలని చెప్పి నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఎందుకనంటే ఒకరిద్దరి మేలు కోసం 100 మందిని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్తో మనం చిన్న చిన్న నిర్ణయాలు తీసేటప్పుడు ఒకరిద్దరికి ఇబ్బంది జరగవచ్చు. సో పబ్లిక్ రోడ్స్ ఎవరైనా ఎంక్రోచ్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా తీసి ఇక్కడ అందరికీ కూడా రోడ్డు అందుబాటులోకి వచ్చేటట్టు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా పక్కన 2 వీలర్స్ వెళ్లేందుకు సబ్వే కూడా ఉంది, దాన్ని కూడా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు దాన్ని కూడా ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది.